Hey guys, welcome to Bunnu and me. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఘాటు ఘాటుగా మనకి స్ట్రీట్ స్టైల్లో వాటరీ వాటరీగా పల్లీ చట్నీ ఇస్తారు కదా, idly అండ్ దోశలు అలా దొర్లించుకుంటూ తింటాము. సో ఆ స్టైల్ ఆఫ్ చట్నీ ఇంట్లో చేయాలనిపించిందండి. ఎందుకో గెస్ట్లు వస్తున్నారు. సో సరే ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా టేస్ట్ చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను మళ్ళీ ప్రిపరేషన్ టైంలో చెప్తూ ఉంటాను, చూసేయండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకుని అందులో ఒక ఎనిమిది పచ్చిమిర్చి అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి హోల్గా వేస్తే ఖచ్చితంగా చిటపట్లాడి అవి మీదకి ఎగురుతాయండి, which is very dangerous. So ఖచ్చితంగా వీలైనంత చిన్న ముక్క చేసుకుని సిమ్ ఫ్లేమ్లో అలా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ పైనండి ఇందాక మీరు చూసారు కదా ఒక చిన్న కప్పు పల్లీలు అనమాట, hundred to one fifty grams ఉంటాయి వెయిట్ వైజ్ చూసుకుంటే. తెల్లగా మిలమిలా మెరవాలంటే పైన పొట్టు తీసుకోండి, నాకైతే అవసరం లేదు. అండ్ ఈ కొంచెం చింతపండు రెబ్బ మీరు చూసారు కదా, చాలా కొంచెం అంటే కొంచెమే వేయాలి, మరీ ఎక్కువ వేస్తే బాగుండదు. అండ్ మూడు వెల్లుల్లి రెబ్బలు అనమాట, రెబ్బలు చిన్నగా ఉంటే నాలుగు వేసుకోండి. అండ్ then జీలకర్ర అండి, ఏ పచ్చళ్ళలో అయినా పచ్చి జీలకర్ర అలాగే పచ్చి వెల్లుల్లి వేసిన ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేయకండి. కొంచెం సాల్ట్ అంటే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఆఫ్టర్ that ఇక్కడ అసలైన చిక్కండి, వాటర్ ఎంత పోయాలి అనే డౌట్ ఉంటుంది. ఏం టెన్షన్ పడకండి, జస్ట్ ఈ పల్లీలండి నిండే వరకు వేస్తే సరిపోతుంది. అన్నట్టు మర్చిపోయానండి, ఈ పచ్చి పల్లీలు కాదు సుమా, ఆల్రెడీ వేయించుకున్న పల్లీలండి. మళ్ళీ మీరు పచ్చి పల్లీలతో చేసి వామ్మో ఇలా వచ్చింది ఏంటి అని కామెంట్స్ పెట్టమాకండి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలని నేను చూపించాను. అదిగోండి మిక్సీ జార్లో మెత్తగా అలా పేస్ట్ చేసుకుని, పొట్టు తీయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చింది, మంచి తెల్లగా మెరుస్తోంది మన చట్నీ కూడా. సో తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి అదిగోండి కన్సిస్టెన్సీ చూపిస్తాను, కొంచెం జారుడుగా ఉండాలన్నాను కదా. అండ్ ఇంకొకటండి, మీకు గట్టిగా చట్నీ కావాలి, ఇలా వాటరీగా ఇష్టం లేదు అన్నవాళ్ళు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఘాటుగా ఉన్నాయండి మిర్చి, ఇవాళ ఆరు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. నాకు కావాల్సిన స్పైస్ అయితే వచ్చిందనమాట. ఎవరైతే ఘాటు ఘాటుగా ఇలా వాటరీగా తినాలి అనుకుంటారో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకేముంది, ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము. తాలింపు పెట్టుకోవడానికండి సేమ్ ఇందాక మనము వేయించుకున్నాం కదా పచ్చి మిరపకాయలు, ఆ బౌల్లోనే తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకున్నాను. భలే గుమగుమలాడిపోతూ కమ్మ కమ్మగా ఉంది.
సో ఘాటైనా ఇట్లా లూజ్ లూజ్గా ఉన్న పల్లీ చట్నీయే మేము ప్రిఫర్ చేస్తామండి మా ఇంట్లో అయితే. సో స్పైస్ కొంచెం ఎక్కువగానే వేసాను. మామూలుగా నార్మల్గా అయితే నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటారు అందరూ, బట్ నేనైతే ఆరు నుంచి ఎనిమిది వరకు వేసుకుంటాను ఇందాక తీసుకున్న కప్ సైజ్ పల్లీలకి. సో అప్పుడే మనకి ఇట్లా వాటరీ వాటరీగా అంటే ఇట్లా ఈ టెక్స్చర్లోనే నా ఫ్యామిలీకి అయితే ఇష్టము. ఎందుకు ఇలా ఇష్టం అంటే idly ని పీసెస్గా కట్ చేసి అలా డొర్లించుకుని తినడం చట్నీలో, లేదంటే చట్నీ మొత్తం ఇట్లా idly మీద పోసేసుకుని తినడం మాకిష్టం. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. స్పైస్ ఇష్టపడే వాళ్ళు కేకలా ఉంది అని అనాల్సిందే. సో యమ్మీ యమ్మీగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ టేస్ట్ చూసానండి, మంచి ఘాటు ఘాటుగా చాలా బాగుంది. Very nice. So unfortunately idli లేవు, ఉండుంటే చూపించేదాన్ని. కొద్దిసేపట్లో idly రెడీ అయిన తర్వాత ఫ్యామిలీ అందరం కూర్చుని ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ష్యూర్గా వీలైనంత తొందరగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో చెప్పండి. అన్నట్టు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉండనా మరి, బాయ్.